Hi friends, welcome back to our channel My Govt Info Telugu. ఈ వీడియోలో మనం ఆర్ఆర్బి ఎన్టీపీసీకి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. అయితే మనం అప్లై చేసుకునేటప్పుడు ఏ సర్టిఫికేట్ అప్లై చేయాలి అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కొన్ని డేట్స్ అయితే వాళ్ళు మెన్షన్ చేశారన్నమాట. మస్ట్ బి ఇష్యూడ్ బిట్వీన్ అని కొన్ని డేట్స్ అయితే మెన్షన్ చేశారు. ఆ డేట్స్ లోపలే మనకైతే అసలు మన సర్టిఫికేట్ మీద ఉండాలన్నమాట. లేదంటే రిజెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ మనం రిజెక్ట్ చేయకపోయినా, అప్లికేషన్ యాక్సెప్ట్ చేసినా, మీరు ఎగ్జామ్ రాసినా సరే మనం డాక్యుమెంట్ వెరిఫికేషన్లో అనేది చాలా ఇబ్బంది పడతాం అన్నమాట. మెయిన్గా అయితే మనం చూసుకోవాల్సింది ఓబీసీ వాళ్ళు అయితే ఉంటారు, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఎలాంటిది అయితే మెన్షన్ చేయలేదు. కానీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అయితే, ఓబీసీ వాళ్ళు వచ్చేసి మస్ట్గా 2025 ఏప్రిల్ 1వ తారీఖు తర్వాత అప్లై చేసిన తర్వాత నుంచి అప్లై చేసిన తర్వాత ఆ సర్టిఫికేట్ మాత్రమే అప్లోడ్ చేయాలి. అది కూడా OBC non creamy layer certificate. మనకి స్టేట్ ఫార్మేట్లో బీసీ సర్టిఫికేట్లు ఉంటాయి. బీసీలోనే మనకి సబ్ కేటగిరీ ఉంటుంది. BCA, BCB, BCC, BCD, BCE వరకు అయితే ఉంటాయి. అయితే ఆ సర్టిఫికేట్ వ్యాలిడ్ కాదు. అప్లై చేసుకునేటప్పుడు మనం అప్లై చేసుకోవచ్చు. కాకపోతే డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఖచ్చితంగా ఈ డేట్స్ అయితే వాళ్ళు చూస్తారు. ఇది లేకపోతే మిమ్మల్ని రిజెక్ట్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎప్పటి నుంచి అంటే ఓబీసీ వాళ్ళు వచ్చేసి 2025 ఏప్రిల్ 1వ తారీఖు నుంచి నవంబర్ తారీఖు వరకు, నవంబర్ 20వ తారీఖు వరకు అయితే ఉండాలి. 20 తారీఖు లోపలే ఉండాలి. ఎందుకంటే మనం వాళ్ళు అక్కడ క్లియర్గా మెన్షన్ చేసింది ఏంటంటే మనం ఇప్పుడు ప్రజెంట్ లేకపోయినా సరే ఈ డ్యూరింగ్ ఆఫ్ అప్లికేషన్ జరుగుతూ ఉన్నప్పుడు కూడా మనం అప్లై చేసుకొని క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేసుకొని ఆ డేట్లో ఉన్నాయి కూడా మనం అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. అంటే మన లాస్ట్ డేట్ ఎప్పుడు వచ్చేసి నవంబర్ 20th last date కాబట్టి ఓబీసీ వాళ్ళకి ఇదన్నమాట. అయితే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వచ్చేసి ఎలా ఉంటుందంటే వాళ్ళకి అసలు 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. 1 ఇయర్ తర్వాత వాళ్ళకి వ్యాలిడిటీ ఉండదన్నమాట. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వాళ్ళకి వచ్చేసి డేట్స్ వచ్చేసి వాళ్ళకి కూడా సేమ్ 2025 ఏప్రిల్ 1వ తారీఖు తర్వాత అప్లై చేసినవి, ఆ తర్వాత ఏప్రిల్ లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ 20వ తారీఖు 2025 ఈ లోపులో ఉన్న సర్టిఫికేట్స్ మాత్రమే అప్లోడ్ చేయాలి. ఎవరైనా సరే, ఈడబ్ల్యూఎస్ వాళ్ళైనా సరే, ఓబీసీ వాళ్ళైనా సరే. ఇవన్నమాట క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. దాంతోపాటు ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సిగ్నేచర్ అనేది బ్లాక్ పెన్తో పెట్టమని వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు కాబట్టి బ్లూ పెన్ మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి. బ్లాక్ పెన్తో పెట్టుకుంటే మనకు పోయేదేం లేదు కదా. సో బట్ సిగ్నేచర్ అనేది బ్లాక్ పెన్తో పెట్టడానికి అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం బ్లాక్ పెన్తోనే పెట్టండి, బ్లూ పెన్తో అయితే పెట్టొద్దు. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్లు మీరు అంటారు, చాలామంది ఇప్పుడు కామెంట్ కోట్ చేస్తారు, ఏ క్యాస్ట్ సర్టిఫికేట్ అయినా సరే, నేను లాస్ట్ టైం ఎగ్జామ్ రాశాను. బీసీతో అంటే స్టేట్ ఫార్మాట్ సర్టిఫికేట్లు ఉంటాయి కదా, ఆ బీసీ సర్టిఫికేట్ అప్లై చేసి నేను ఎగ్జామ్ రాశాను. అప్లికేషన్ కూడా యాక్సెప్ట్ అయింది. అయితే మీరు ఎగ్జామ్ రాశారు కానీ క్వాలిఫై అవ్వలేదు కదా. క్వాలిఫై అయ్యి ఉంటే మీకు తెలిసేది. క్వాలిఫై అయిన తర్వాత మనకు కొంత ప్రాసెస్ అయితే జరిగిద్ది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది. ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ఖచ్చితంగా మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎప్పుడైనా జరగని వాళ్ళు మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు కాబట్టి ఈ డేట్స్ లోపలే ఉండాలి, ఈ డేట్స్ నుంచి ఈ డేట్స్ లోపలే ఉండాలని వాళ్ళు మెన్షన్ చేశారు కాబట్టి మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. లేదంటే తర్వాత ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. మీరు ఎంత చదివి రాసినా సరే డాక్యుమెంట్ వెరిఫికేషన్లో పోతే అది ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఓబీసీ వాళ్ళు వచ్చేసి, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వచ్చేసి ఏప్రిల్ 1వ తారీఖు తర్వాత, 2025 ఏప్రిల్ 1వ తారీఖు తర్వాత నుంచి బిఫోర్ నవంబర్ 20, 2025 వరకు అయితే ఈ లోపల ఉన్న డేట్స్లో అయితే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. తర్వాత వేరే కేటగిరీ వాళ్ళు కూడా మీరు కూడా కొంచెం ఎక్కువ 4 months, 3 years, 2 years అలా కాకుండా ఈ ఇయర్లో తీసుకున్నది అప్లోడ్ చేస్తే కొంచెం బాగుంటుంది అన్నమాట. మీకైతే ఏం మెన్షన్ అయితే చేయలేదు. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే అందరూ ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. Thank you for watching.